కొంతమంది తమ పలుకుబడిని చూయించుకొని భుజాలు ఎగరవేస్తూ ఉంటారు. సినిమా పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ తమ స్టేటస్ను ఎక్కడ తగ్గించుకోకుండా నడుచుకుంటారు పలువురు. ఇలా ఎంత పేరు పలుకుబడిలో ఉన్నా కూడా ఎప్పుడు బయటకు రాని ఫ్యామిలీ ఏదైనా ఉంది అంటే అది ys family ఒకటే అని చెప్పుకోవాలి. రాజకీయ పరంగా ఎంత పేరు పలుకుబడులు ఉన్నప్పటికీ ఈ కుటుంబంలోని వ్యక్తులు మాత్రం చాలా సింపుల్గా ఉంటారు. అంతేకాదు, దివంగత నేత వైఎస్ ఒకప్పుడు తాను జీవించిన శైలిలోనే ఇప్పుడు తన కుమారుడు jagan కూడా అంతే సింపుల్గా ప్రజల మధ్యకు వెళ్ళి ఏ కుళ్ళు కుతంత్రాలు లేకుండా వారికి న్యాయం జరిగేలా చేస్తున్నాడు. jagan వ్యక్తిగత పరమైన విషయాలలో అంత మొగ్గు చూపడట. అంతేకాదు, వారి ఫ్యామిలీకి సంబంధించిన విషయాల గురించి కూడా బయటికి చెప్పడానికి విముఖత చూపుతారు. ఇప్పుడు jagan బాటలోనే తన భార్య భారతి కూడా నడుస్తున్నారని చెప్పుకోవాలి. అటు వ్యాపార రంగంలో మేనేజ్మెంట్ లక్షణాలు కలిగి ఉండి చాలా ధీటుగా పనిచేస్తుందని వారి కుటుంబ సభ్యులు అంటూ ఉంటారు. అయితే ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు కోడల్ మార్గదర్శి MD Shailaja కిరణ్ కూడా బిజినెస్ రంగంలో పుష్కలమైన లక్షణాలు ఉన్నాయి. అయితే ఈమెకు భారతి బెస్ట్ ఫ్రెండ్ అట. ఓ కంపెనీ నిర్వహించిన మీటింగ్లో jagan భార్య భారతి మరియు శైలజల మధ్య పరిచయం ఏర్పడింది. ఇక కిట్టి పార్టీల నుండి మొదలుకొని ఏ చిన్న ఫంక్షన్ జరిగినా కూడా వీరిద్దరూ ఇరు కుటుంబాలలో హాజరు కావడంతో వారిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారట. ఇక వ్యాపార విషయంలో ఈనాడు సాక్షి ఎంత పోటీ పడినా కూడా వీరిద్దరి స్నేహం మధ్య వ్యాపార విషయంలో ఎలాంటి అడ్డంకులు రాలేవని చెప్తుంటారు వారిని దగ్గర నుంచి చూసిన వారు. అయితే కొద్ది రోజుల నుండి కూడా ఈనాడు jaganకు సపోర్ట్గానే ఉంటుంది. ఇటీవల jagan రామోజీరావు ఇంటికి వెళ్ళాడు. జరగబోయే మనవరాలు పెళ్లికి రామోజీరావు ఆహ్వానించడంతో jagan family వెళ్లనున్నారని తెలుస్తోంది. స్నేహం వేరు, వ్యాపారం వేరు అనడానికి ఇరు కుటుంబాల కోడళ్లు ఉదాహరణగా నిలుస్తున్నారని అంటున్నారు తెలుగు ప్రజలు.
For more interesting updates, please subscribe to our channel.